దేవుని మందిరం పరిశుద్ధంగా ఉంచాలి. దేవుని మందిరంలో దేవుడు నివసిస్తాడు. మనం అపవిత్రమైన మాటలు కానీ అపవిత్రమైన ప్రవర్తన కానీ మనం ఆ దేవుని మందిరంలో చేయకూడదు. దేవుని మందిరంలో మనం పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. ఇప్పటికీ అదే కోరుకుంటున్నాడు దేవుడు. దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు మీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోండి. కనుక ఎప్పుడైతే ఈ యెరూషలేములో దేవుని మందిరాన్ని అపవిత్రపరిచారో చూడండి, దేవుడు ఎవరికి అప్పగించాడు? ఆయన వారి మీదకి కల్దీయుల రాజును రప్పింపగా. చూడండి, ఇందాక మీకు చెప్పాను, దేవుడు ఇక్కడ ఉంటే ఇశ్రాయేలీలు ముట్టుకునేవాడు ఎవరు ఉండరు. దేవుడు దేవుని ఇశ్రాయేలీలు మధ్యలో ఉంటే వీళ్ళను ముట్టుకోవడానికి ఎవరు రావడానికి సరిపోరు. దేవుడు ఇక్కడ నుండి వెళ్ళిపోయాడా, దేవుడు అన్య రాజులకు అప్పగించేస్తాడు. ఈ అన్యరాజు నెబుకద్నెజరు వీళ్ళ మీద పడ్డాడు.